మీరు ఇష్టాను రీతిలో సిమ్ కార్డులు వాడుతున్నారా? అపరిమిత సంఖ్యలో సిమ్ కార్డులు తీసుకుంటున్నారా? మీకు తెలియకుండానే మీ పేరుపై ఇతరులు సిమ్ కార్డులు తీసుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఇది మీకు సంబంధించిన news. ఒకసారి లుక్ వేయండి. మరి పరిమితంగా వాడాల్సిన సిమ్ కార్డ్స్కు సంబంధించి భారత టెలికమ్యూనికేషన్ చట్టం రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి కొన్ని ప్రత్యేక నియమ నిబంధనలను పేర్కొంటుంది. మరీ ముఖ్యంగా అనుమతించిన సిమ్ల కన్నా ఎక్కువ సంఖ్యలో సిమ్లు తీసుకుంటే భారీ జరిమానా మాత్రమే కాదు, జైలు శిక్ష పడే అవకాశం కూడా ఈ చట్ట ప్రకారం ఉంటుంది. భారతదేశంలో ఎవరైనా గరిష్టంగా తమ పేరు మీద తొమ్మిది వరకు సిమ్ కార్డులను తీసుకోవచ్చు. Assam, Jammu Kashmir, north east licence service ఏరియాలో మాత్రం ఆరు సిమ్ కార్డుల వరకు మాత్రమే పరిమితం ఉంటుంది. సిమ్లపై పరిమితి విధించడానికి ప్రధాన కారణం టెలికాం సోర్సెస్ మేనేజ్మెంటు సమర్థవంతంగా చేపట్టడానికి, అదేవిధంగా మోసాలు అరికట్టడానికి ఈ పరిమితి విధించారు. అనుమతించిన సిమ్స్ కంటే ఎక్కువ సిమ్స్ తీసుకుంటే ఈ చట్ట ప్రకారం శిక్షలు కాస్త గట్టిగానే ఉన్నాయి. మొదటిసారి పరిమితి దాటేస్తే యాభై వేల రూపాయల కన్నా జరిమానా ఉంటుంది. అయినప్పటికీ సిమ్స్ తీసుకుంటే ఎక్కువ సంఖ్య పెంచుకుంటూ పోతే రెండు లక్షల రూపాయల వరకు జరిమానా పడుతుంది. దొడ్డిదారిలో సిమ్ రికార్డు తీసుకున్నట్లయితే నేరంగా పరిగణిస్తారు. ఆ నేరానికి గాను మూడేళ్ల వరకు జైలు శిక్ష, యాభై వేల రూపాయల వరకు జరిమానా విధిస్తారు. ఈ రెండు కలిపి విధించే అవకాశం కూడా ఉంటుందో. ఎవరి పేరు మీద ఎన్ని సిమ్ కార్డు ఉన్నాయో టెలికాం సంస్థ పర్యవేక్షిస్తూ ఉంటాయి. తమ పేరు మీద వేరే వాళ్ళు ఎవరైనా సిమ్లు పొందినట్లయితే వెంటనే రిపోర్టు చేయాలి. అయితే తమ పేరు మీద ఎవరు ఎన్ని సిమ్ కార్డులు తీసుకున్నారో తెలుసుకునేందుకు టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా ఒక పోర్టల్ను అందుబాటులోకి తీసుకువచ్చింది. Sanchar Saathi dot government in link ద్వారా తమ పేరు మీద ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయో తెలుసుకోవచ్చు. సిటిజన్ సెంట్రిక్ సర్వీస్ అని ఉన్న చోటే నో your mobile connection మీద క్లిక్ చేస్తే ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మీ ఫోన్ నెంబర్, దాని కింద వచ్చిన క్యాప్చియర్ మెసేజ్ టైప్ చేయాలి. తర్వాత వచ్చిన ఓటీపీని ఎంటర్ చేస్తే మీ పేరుతో ఉన్న ఫోన్ నెంబర్ల లిస్ట్ వస్తుంది. ఇందులో మీరు తీసుకునే ఫోన్ నెంబర్లను తొలగించుకోవాలనుకున్నా, ఎక్కువగా ఉన్న ఫోన్ నెంబర్లను డిలీట్ చేయాలనుకున్నా కూడా ఆ చాయిస్ మీకే ఉంటుంది. ఇదండి విషయం. పరిమితి దాటి సిమ్ కార్డు వాడితే ఏమవుతుందో తెలిసింది కదా. సో ఇక నుండి కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. మరి ఎందుకు ఆలస్యం? వెంటనే వెబ్ పోర్టల్ను చెక్ చేసుకోండి. జరిమానా బారిన పడకుండా చూసుకోండి.